నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. అభివృద్ధి సంక్షేమంలో జిల్లాను ప్రథమ స్థానంలో ఉంచాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జిల్లా అధికారుల సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. వేటపాలెం, దేశాయిపేట, కెపాల్ కాలనీలో చీరాల ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారుల దాడులు. అధికారుల దాడుల్లో ఓ ఇంట్లో గోవా రాష్ట్రానికి చెందిన మద్యం బాటిల్స్ ను గుర్తించి స్వాధీనం చేసుకున్న అధికారులు. ఎరువుల దుకాణదారులు ఎరువుల అక్రమ నిల్వలు, రైతులకు అమ్మకాల విషయంలో అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ఎరువుల దుకాణాల్లో తనిఖీలు చేపట్టిన వ్యవసాయ శాఖ ప్రత్యేక బృందం సభ్యులు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో జిల్లా అధికారులతో కలెక్టర్ వెంకటమురళి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇటీవలి సీఎం చంద్రబాబు కలెక్టర్లతో నిర్వహించిన సమావేశంలో ప్రస్తావించిన పన్నెండు శాఖల పనితీరుపై ఆయన సుదీర్ఘంగా చర్చించారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమల్లో అన్ని జిల్లాల కంటే బాపట్లను ప్రథమ స్థానంలో నిలిపేలా అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటమురళి అన్నారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో సమావేశపు హాల్లో జిల్లా అధికారులతో కలెక్టర్ వెంకటమురళి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇటీవలి సీఎం చంద్రబాబు కలెక్టర్లతో నిర్వహించిన సమావేశంలో ప్రస్తావించిన పన్నెండు శాఖల పనితీరుపై ఆయన సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యం దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు. అధికారులంతా ప్రభుత్వ ఉద్దేశాలకు అనుగుణంగా పనిచేయాలని మార్గనిర్దేశం చేశారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ప్రభుత్వం పాలన సాగిస్తోందన్నారు. బాపట్ల జిల్లాలో ఉత్పత్తులు పెంచడం, అందుబాటులో ఉన్న వనరులు సమర్థవంతంగా నిర్వహించుకునేందుకు అధికారులు పనిచేయాలన్నారు. ఇందుకోసం సమగ్ర ప్రణాళిక ఉండాలన్నారు. బాపట్ల జిల్లా అభివృద్ధికి మూలాలను గుర్తించండి, వనరులను బలోపేతం చేయాలని సూచించారు. ప్రణాళికతో ప్రగతి బాటలో పయనించడానికి కృషి చేయాలన్నారు. వ్యవసాయ రంగంపై ఆధారపడిన బాపట్లలో రైతు ఉత్పత్తులు మరింత పెంచాలన్నారు. ప్రకృతి వ్యవసాయానికి అధిక ప్రాధాన్యతనివ్వాలన్నారు. ప్రస్తుతం ముప్పై నాలుగు వేల ఎకరాల్లో ముప్పై ఒక్క వేల రెండు వందల ఒక మంది రైతులు ప్రకృతి వ్యవసాయంతో పంటల సాగు చేస్తున్నారన్నారు. రైతుల్ని మరింత చైతన్యపరుస్తూ పురుగు మందులు, రసాయనాల వాడకాన్ని తగ్గించడానికి కృషి చేయాలని ఆయన ఆదేశించారు. వ్యవసాయం యంత్రీకరణ, డ్రోన్ల వినియోగంపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్, జిల్లా రెవెన్యూ అధికారి జి గంగాధర్ గౌడ్, సంబంధిత శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వేటపాలెం మండలం దేశాయిపేట కెపాల్ కాలనీలో చీరాల ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారులు దాడులు చేపట్టారు. ఎక్సైజ్ శాఖ అధికారుల దాడుల్లో ఓ ఇంట్లో అక్రమంగా నిల్వ చేసిన గోవా రాష్ట్రానికి చెందిన మద్యం బాటిల్స్ ను అధికారులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా మద్యం క్రయ విక్రయాలు చేస్తే సహించేది లేదని, శాఖాపరమైన చర్యలు తప్పవని చీరాల ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీహరి హెచ్చరించారు. వేటపాలెం మండలం దేశాయిపేట కెపాల్ కాలనీలో చీరాల ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారులు దాడులు చేపట్టారు. ఎక్సైజ్ శాఖ అధికారుల దాడుల్లో ఓ ఇంట్లో అక్రమంగా నిల్వ చేసిన గోవా రాష్ట్రానికి చెందిన మద్యం బాటిల్స్ ను అధికారులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఇతర రాష్ట్రానికి చేసిన మద్యం నిల్వలు ఉన్నాయని పక్కా సమాచారంతో దాడులు చేపట్టామన్నారు. దాడుల్లో తొమ్మిది ఫుల్ బాటిళ్లు, నూట యాభై ఏడు క్వార్టర్ బాటిల్స్ తో పాటు ఓ మహిళను అదుపులోకి తీసుకున్నట్టు తెలియజేశారు.
చెప్పండి.
చీరాల మండలం Chirala prohibition and excise inspector P Nageswararao గారి ఆదేశాల మేరకు, అలాగే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము చీరాల మండలం పరిధిలోని ఈ సాయిబాబా గుడి ఆర్చి వద్ద మాకు ఉన్న రాబడిన సమాచారం మేరకు ఇట్టా శ్రావణి అనే ఆవిడ హౌస్ సెర్చ్ చేశాము. హౌస్ సెర్చ్లో భాగంగా ఏమీ దొరకలేదు. కానీ చుట్టుప్రక్కల ఆవిడే ఒక ఇల్లు, పూరిల్లు, ఈ ఇల్లు అద్దెకు తీసుకొని ఈ గోవా నుంచి మద్యం తీసుకొచ్చిన మద్యం బాటిల్ను నిల్వ ఉంచింది. ఆమెను అదుపులోకి తీసుకున్నాం. తదుపరి చర్యల కోసం కోర్టు వారి దృష్టిలో పెట్టి కోర్టు తదుపరి చర్యల నిమిత్తం కోర్టుకు పంపిస్తాం.
ఎన్ని బాటిల్స్ సార్ మొత్తం?
మొత్తం నూట యాభై ఏడు O C premium whisky one eighty M L, అలాగే మ్యాన్షన్ హౌస్ ఫ్రెంచ్ బ్రాందీ తొమ్మిది బాటిల్స్, ఫుల్ బాటిల్స్. ఇవి ప్రాపర్టీ సీజ్ చేసి కెమికల్ అనాలిసిస్కి పంపిస్తాము.
ఇది ఎక్కడ మద్యం సార్? ఇది ఎక్కడ మద్యం?
గోవా మద్యం సరుకు గోవాలో మ్యానుఫ్యాక్చర్ అయింది, గోవా నుంచి తీసుకొచ్చారు ఇక్కడికి. గోవాకే ట్యాక్స్ చెల్లించారు, కానీ ఇది ఆంధ్రప్రదేశ్లో ఇది not valid. దీనికి ఎటువంటి గవర్నమెంట్ ట్యాక్స్లు కానీ ఏమీ లేకుండా గోవా నుంచి మద్యం తరలించి ఇక్కడ ఇల్లీగల్గా సేల్ చేస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు చీరాల నియోజకవర్గంతో పాటుగా బాపట్ల జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎరువుల దుకాణాల్లో వ్యవసాయ కమిషనరేట్ నుంచి వచ్చిన వ్యవసాయ శాఖ ప్రత్యేక బృందం సభ్యులు విస్తృత తనిఖీ చేపట్టారు. తనిఖీలో దుకాణదారులు ఎరువుల క్రయ విక్రయాల సమయంలో ఆయా వివరాలను ఈ పాస్లో నమోదు చేస్తున్నారా లేదా అనే అంశాలపై అధికారులు ఆరా తీశారు. ఎరువుల అక్రమ నిల్వలు, రైతులకు అమ్మకాల విషయంలో అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు సుదర్శన్ రాజు హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు చీరాల నియోజకవర్గంతో పాటుగా బాపట్ల జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎరువుల దుకాణాల్లో వ్యవసాయ కమిషనరేట్ నుంచి వచ్చిన వ్యవసాయ శాఖ ప్రత్యేక బృందం సభ్యులు విస్తృత తనిఖీ చేపట్టారు. తనిఖీలో దుకాణదారులు ఎరువుల విక్రయ విక్రయాల సమయంలో ఆయా వివరాలను ఈ పాస్లో నమోదు చేస్తున్నారా లేదా అనే అంశాలపై అధికారులు ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎరువుల అక్రమ నిల్వలు, రైతులకు అమ్మకాల విషయంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించిందన్నారు. వ్యాపారులు ఎరువుల కృత్రిమ కొరత సృష్టించడం వల్ల కేంద్రం నుంచి ఎరువుల సరఫరా నిలిచిపోయే ప్రమాదం ఉండడంతో వ్యవసాయ కమిషనరేట్ నుంచి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఎరువుల దుకాణాల్లో తనిఖీలు నిర్వహిస్తోందని తెలిపారు. బాపట్ల జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ఎరువుల దుకాణాల్లో తనిఖీలు చేపడుతున్నట్టు తెలియజేశారు. ఎరువుల దుకాణాలదారులు విధిగా ఎరువుల క్రయ విక్రయాలను ఈ పాస్ మిషన్లో నమోదు చేయాలన్నారు. జిల్లా వ్యాప్తంగా పలు దుకాణాల్లో అవకతవకలు గమనించామని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తనిఖీల్లో వ్యవసాయ శాఖ ప్రత్యేక బృందం సభ్యులు కమల్ రాజు, చీరాల ఏవో సుమతి తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఈయన కమల్ రాజు ఈస్ట్ గోదావరి నుంచి ఏవోని, మా ఇద్దరిని ఒక టీమ్గా ఏర్పాటు చేసి మన బాపట్ల జిల్లాకు పంపించడం జరిగింది. ముఖ్యంగా మేము వచ్చిన ఉద్దేశం ఏంటంటే, ఎరువులు స్టాక్ రాగానే మనకి ఈపాస్ మిషన్లో ఎంటర్ చేయటం, తర్వాత స్టాక్ రిజిస్టర్లో ఎంటర్ చేయటం చేస్తారు. తర్వాత రైతులకు అమ్మిన తర్వాత ఈపాస్ మిషన్లో డిడక్ట్ చేయాలి, స్టాక్ రిజిస్టర్లో కూడా డిడక్ట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఈపాస్ మిషన్లో ఎంత స్టాక్ ఉందో అక్కడ తెలుస్తూ ఉంటుంది, మొత్తం మొత్తం దేశం అంతా కూడా తెలుస్తుంటుంది. ఇప్పుడు మనకి ఎరువులు కావాలంటే ఇక్కడ ఎరువులు అయిపోయినాయి అని చెప్పేసి మనం రిపోర్ట్ ఇస్తే ఈపాస్ మిషన్లో ఎంటర్ చేయలేదనుకోండి, కొన్ని చోట్ల ఏంటంటే, అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల అమ్ముతున్నారు కానీ ఈపాస్ మిషన్లో ఎంటర్ చేయటం మర్చిపోవటం, లేకపోతే ఏదో ఆలస్యం చేయటం జరుగుతుంది. దానివల్ల కేంద్ర ప్రభుత్వంలో మన దగ్గర ఎరువులు ఉన్నట్టుగా చూపిస్తుంది. అందువల్ల అది క్లియర్ చేయటం కోసం మా టీమ్స్ వేశారు. క్లియర్ చేపిస్తున్నాము అన్ని చోట్ల. ఇంకా ఎవరన్నా ఎక్కువ తేడాలు ఉన్నట్టయితే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుద్ది. ఇప్పుడు దాకా బాపట్ల మండలంలో కొన్ని చూసాము, తర్వాత ఈ చీరాల చీరాల మండలం ఈపూరుపాలెంలో చూసాము, బీవీపాలెంలో చూసాము. ఇంకా మిగిలిన మండలాల్లో కూడా ఈ రెండు మూడు రోజుల్లో చూడటం జరుగుతుంది. ఎన్ని రోజులు అనేవి అయిపోయిన దాకా తిరుగుతాం. ఉన్నాయి వ్యత్యాసాలు ఉన్నాయి వ్యత్యాసాలు ఉన్నాయి వాళ్ళందరికీ కూడా వార్నింగ్ చేయడం జరిగింది. ఈ ఒకటి రెండు రోజుల్లో క్లియర్ చేస్తా ఉన్నారు. మళ్ళీ కూడా డేటా కనిపిస్తుంది మనకి, క్లియర్ అయిందా లేదా అనేది డేటా కనిపిస్తుంది. చేయకపోతే తప్పనిసరిగా వాళ్ళ మీద లైసెన్సులు సస్పెండ్ చేయటం, రద్దు చేయటం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం.
విద్యుత్ పొదుపు వారోత్సవాల్లో భాగంగా చీరాల సబ్ డివిజన్ పరిధిలోని విద్యుత్ అధికారులు, సిబ్బంది Chirala executive engineer John Thomas ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక డివిజనల్ విద్యుత్ కార్యాలయం నుంచి విద్యుత్ అధికారులు, సిబ్బంది విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ పొదుపుపై అవగాహన కలిగించేలా నినాదాలు చేసుకుంటూ ర్యాలీ కొనసాగించారు. ఇంధన పొదుపు తప్పనిసరి అని, ఇదొక అలవాటుగా మారాలని వేటపాలెం sub division executive engineer Srinivasulu అన్నారు. ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై ఒకటవ తేదీన నిర్వహించనున్న విద్యుత్ పొదుపు వారోత్సవాల్లో భాగంగా చీరాల సబ్ డివిజన్ పరిధిలో విద్యుత్ అధికారులు, సిబ్బంది Chirala executive engineer John Thomas ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక డివిజనల్ విద్యుత్ కార్యాలయం నుంచి విద్యుత్ అధికారుల, సిబ్బంది విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ పొదుపుపై అవగాహన కలిగించేలా నినాదాలు చేసుకుంటూ ర్యాలీ కొనసాగించారు. స్థానిక గడియార స్తంభం కూడల్లో మానవహారంగా ఏర్పడి వినియోగదారులకు విద్యుత్ పొదుపుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వేటపాలెం sub division executive engineer Srinivasulu మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ విద్యుత్ ఆదా చేసి భావితరాలకు భరోసా కల్పించాలన్నారు. ఎల్ఈడి బల్బులను వినియోగించాలని, భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని విద్యుత్ వృధాను అరికట్టాలని సూచించారు. ఇంటిపై సోలార్ పలకలు ఏర్పాటు చేసుకుని ఎవరికి వారే విద్యుత్తును తయారు చేసుకోవచ్చని తెలిపారు. ర్యాలీలో Chirala sub division executive engineer Hariprasad, division పరిధిలో ఏఈలు, జేఈలు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా మేము విన్నవించుకునేది ఏమంటే, అవసరం లేనప్పుడు లైట్లు అన్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఏదైనా ఉంటే స్టార్ రేటింగ్ పరికరాలని కూడా అమర్చుకోవాలని చెప్పి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు సోలార్ ఈ మధ్యన వచ్చింది. సోలార్ అనేది కూడా విద్యుత్ పొదుపులో భాగంగా భావితరాలుగా మనం ఎనర్జీని సేవ్ చేసి అందించడానికి భాగంగా కూడా ఈ సోలార్ ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకి ఏర్పాటు చేస్తుంది. అందులో ఒక కిలో వాటికి సోలార్ అమర్చుకుంటే ముప్పై ముప్పై వేల రూపాయల సబ్సిడీ వస్తుంది. అదేవిధంగా రెండు కిలో వాట్లు అమర్చుకుంటే అరవై వేలు సబ్సిడీ వస్తుంది గవర్నమెంట్ నుంచి. అదేవిధంగా మూడు కిలో వాట్ అందుకు పైన ఎంత తీసుకున్నా కానీ డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీతో కూడుకున్న సోలారు మిగతా అమౌంట్ కూడా బ్యాంకు లోన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మీ ద్వారా ఈ ప్రజలకు మేము విన్నవించేది ఏంటంటే సోలార్ అనే విద్యుత్ అమర్చుకోవాలని చెప్పి అందరూ కూడా డిపార్ట్మెంట్ కి జాతీయ ఇంధన వారోత్సవంలో భాగస్తులు కావాలని చెప్పి కూడా మీ ద్వారా మనస్ఫూర్తిగా మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ కూడా తెలియపరుస్తున్నాం.
వేటపాలెం మండలంలో లేఅవుట్స్ వేసి రియల్టర్లుగా విధిగా ప్రభుత్వ నిబంధనలు అనుసరించి లేఅవుట్స్ వేయాలని, లేని పక్షంలో శాఖాపరమైన చర్యలుంటాయని వేటపాలెం మండలం తహసీల్దార్ పార్వతి స్పష్టం చేశారు.
వేటపాలెం మండల పరిధిలో లేఅవుట్స్ వేసి రియల్టర్లుగా విధిగా ప్రభుత్వ నిబంధనలు అనుసరించి ఆ లేఅవుట్స్ కు అనుమతులు పొందాలని, లేని పక్షంలో శాఖాపరమైన చర్యలుంటాయని వేటపాలెం మండలం తహసీల్దార్ పార్వతి హెచ్చరించారు. మండలంలో తరచూ నివసిస్తున్న అక్రమ లేఅవుట్లపై ఆమె మాట్లాడుతూ ఎవరైనా సరే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా లేఅవుట్ వేయాలన్నారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలుంటాయని హెచ్చరించారు. ఇప్పటికైనా కొందరు రియల్టర్లు కన్వెన్షన్ ఫీజులు చెల్లించారన్నారు. మరికొందరికి చెల్లించాల్సి ఉందన్నారు. వారందరికీ కూడా నోటీసులు జారీ చేస్తున్నామన్నారు. ప్రభుత్వ విధానాలకు విరుద్ధంగా వ్యవహరిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
ఇటీవల కాలంలో వార్తాపత్రికల్లో అనాథరైజ్డ్ లేఅవుట్ల మీద ఆ, చాలా రకాల వార్తలు వస్తున్నాయి. వాటిని అనుసరించి మేము ఒక ఆ, స్పెషల్గా ఒక టీమ్స్ని ఏర్పాటు చేయడం అయింది. ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టుకొని ఎక్కడెక్కడ అనాథరైజ్డ్ లేఅవుట్లు ఉన్నాయో వాటన్నిటిని గుర్తించడం అయినది. వాటిని మన రెవెన్యూ డివిజనల్ అధికారి చీరాల వారికి కూడా సమర్పించడం అయింది. నోటీసులు రెడీ చే నోటీసులు కూడా రెడీ చేసి ఉన్నారు. వాటిని ప్రతి ఒక్కళ్ళకి మనం సర్వ్ చేసి వాళ్ళ ద్వారా మేము అన్న కన్వర్షన్ ఫీజు కట్టించడానికి ప్రయ కట్టి కట్టిస్తున్నాము. ఆ విధంగా ఆ దిశగా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు మనం ఆ, ఎక్కువ మొత్తంలోనే మేము కన్వర్షన్లు కూడా మేము పే చేయించడం కూడా జరిగింది. ఇంకా రిమైనింగ్ కూడా అలాగే పే చేయిస్తాము. అదేవిధంగా ఈ అనాథరైజ్డ్ లేఅవుట్ వేసే వాళ్ళందరికీ మా విజ్ఞప్తి అండి, మీరు ఆ అనాథరైజ్డ్ లేఅవుట్ వేసేటప్పుడు ఆ, దానికి కన్వర్షన్ చేయించుకోండి. కన్వర్షన్ చేయించుకున్న తర్వాత అప్రూవ్ లేఅవుట్ అప్రూవల్ తీసుకొని ఆ తర్వాత అనాథ ఆ తర్వాత లేఅవుట్ వేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇది అందరూ గుర్తించి ఆ కొనుగోలు చేసే వాళ్ళు కూడా ఒకసారి దాని కన్వర్షన్ ఉందా లేదా ఆ, తెలుసుకొని చర్యలు కొనుక్కోవాల్సిందిగా కోరుచున్నాము.
ప్రభుత్వ మద్యం పాలసీ నిబంధనలు మద్యం దుకాణదారులు విధిగా పాటించాలని, లేని పక్షంలో శాఖాపరమైన చర్యలు తప్పవని చీరాల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఎస్ఐ శ్రీహరి హెచ్చరించారు. కొత్తపేటలోని చీరాల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వం మద్యం పాలసీ నిబంధనలు మద్యం దుకాణదారులు విధిగా పాటించాలని, లేని పక్షంలో శాఖాపరమైన చర్యలు తప్పవని చీరాల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఎస్ఐ శ్రీహరి హెచ్చరించారు. కొత్తపేటలోని చీరాల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఓ ప్రముఖ దినపత్రికలో ప్రచురితమైన కథనాలపై ఆయన స్పందించారు. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా నిత్యం తాము తమ సిబ్బంది తనిఖీలు కొనసాగిస్తూనే ఉన్నామన్నారు. ఈ క్రమంలో నాటుసారా తయారీ కేంద్రాలపై దాడులు, అక్రమ బెల్ట్ దుకాణాల నిర్వాహకులపై అరెస్టులు, సమయం పాటించని మద్యం దుకాణాలపై చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇక ఇదే తరహా తనిఖీలు భవిష్యత్తులో సైతం కొనసాగిస్తామన్నారు. మద్యం దుకాణాలపై నిత్యం నిఘా ఉంటుందని స్పష్టం చేశారు. నిబంధనలు ఉల్లంఘిస్తే శాఖాపరమైన చర్యలు ఉంటాయన్నారు.
ఈరోజు ప్రముఖ దినపత్రికలో మద్యం షాపుల గురించి విక్రయదారులు మద్యం సేవిస్తున్నట్టు కథనం వచ్చింది. ఆ కథనం మేరకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు, అలాగే ప్రోహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ చీరాల వారి ఆదేశాల మేరకు ఈరోజు వేటపాలెం మండలంలో మద్యం షాపులన్నీ తనిఖీ చేశాము. తనిఖీ చేసిన కార్యక్రమంలో లైసెన్స్ ఇచ్చేటప్పుడే వాళ్ళ బౌండరీస్ బౌండరీస్ ప్రకారం లైసెన్సు ప్రభుత్వ నిబంధనల మేరకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ పరిధిలో ప్రభుత్వ నిబంధనల వరకు లైసెన్స్ ఇచ్చిన మేరకు ఎటువంటి కన్జంప్షన్ ఏరియా లేదు. పక్కన ఎవరన్నా షెడ్ కానీ లేకపోతే పక్కన ఎవరన్నా ఇల్లు కట్టుకున్నట్టయితే అది ప్రైవేటు వారి స్థలంలో కట్టుకున్నారు. అక్కడ మాత్రం ఎటువంటి నిబంధనలకు విరుద్ధంగా మాత్రం మద్యం సేవించట్లేదు. అలాగే మేము సారా కేంద్రాలపై కూడా ప్రతి వారంలో ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మరియు వాళ్ళ సిబ్బంది, అలాగే బాపట్ల ఈఎస్టీఎఫ్ ఏఎస్ గారి ఆధ్వర్యంలో వారి సిబ్బంది, మేము కలిసి వారంలో లాస్ట్ మంత్ పదకొండు వందల లీటర్ల వరకు బెల్లం వాటర్ని ధ్వంసం చేసాము. అలాగే నలుగురు ఐడి సెల్లర్స్ మీద కేసులు నమోదు చేసి రిమాండ్ పెట్టాము. ఈ మద్యం విక్రయాల మీద కానీ మద్యం సేల్స్ మీద కానీ రోజు ప్రతివారీగా మేము ఒక రూట్ మ్యాప్ను నిర్ణయించుకున్నాము. రూట్ మ్యాప్ ప్రకారం అదేవిధంగా రోజు తనిఖీలు చేస్తూ ఉన్నాము. మా మా దృష్టికి వచ్చినటువంటి కంప్లైంట్ల మేరకు మేము తనిఖీ చేసి వారి మీద తగు చర్య నిమిత్తం తీసుకొని ఉన్నతాధికారులకు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వం నిర్ణయించిన పాలసీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిబంధనలకు అనుగుణంగా మేము పనిచేస్తూ ఉన్నాము. అలాగే ఈ నిబంధనలు ఉపక్రమించినటువంటి లైసెన్సుదారులు కానీ వేరే ఏ ఇతర వర్గాల వారైనా కానీ వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకొని పడతాయి. మేము నిరంతరం రాష్ట్ర ప్రభుత్వం సూచించినటువంటి మద్యం పాలసీకి అనుగుణంగానే మేము మా ప్రయాణం అనేది సాగుతూ ఉంటుంది.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో వెంకటేశ్వర స్వామి సర్వదర్శనానికి టోకెన్లు లేని భక్తులకు పన్నెండు గంటల సమయం పడుతుందని టీటీడీ అధికారులు వివరించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పదకొండు కంపార్ట్మెంట్లో వేచి ఉన్నారు. నిన్న స్వామివారిని అరవై మూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది భక్తులు దర్శించుకోగా ఇరవై వేల నూట రెండు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. స్వామివారికి సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి మూడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల ఆదాయం వచ్చిందని వివరించారు. నేటి వాతావరణ సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనం ఉత్తర దిశగా ప్రయాణిస్తోంది. అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్లో మరో నలభై ఎనిమిది గంటల్లో వర్షాలు పడతాయని విశాఖ వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, ఉత్తర దక్షిణ కోస్తాలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని తెలిపారు. అల్పపీడనంతో కోస్తాంధ్రలో మూడు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని వివరించారు. రేపు కాకినాడ, విశాఖ, అనకాపల్లి, అల్లూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయనున్నట్టు తెలిపారు. మత్స్యకారులు రేపటి నుంచి సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని విశాఖ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు.
వార్తల్లో బ్రేకింగ్ న్యూస్ అందుతోందా సమాచారం ఒకసారి చూద్దాం.
ఇక్కడ నుంచి భారతదేశం మొత్తం కూడా నిరసన ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇది కాక అమిత్ షాని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయన బర్తరఫ్ చేయాలని చెప్పేసి అని దళిత సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాయి. రద్దు చేయాలని చెప్పేసి అని ఏకోన్ముఖంగా అందరూ కూడా ముక్తకంఠంతో మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది కాకుండా మరి ఆయన మాకు దళితులందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాకు దేవుడు, ఆయన కోసం మేము ప్రాణాలు ఈ తెల్ల బట్టలు వేసుకొని ఈ రాజకీయంగా రిజర్వేషన్లు తీసుకున్నా, లేకపోతే ఉద్యోగాలు తీసుకున్నా, మరి ఇంకేదైనా ఇండస్ట్రీస్ పెడుతున్నా, ఏ కార్యక్రమం చేస్తున్నా ఆ మహానుభావుడు పుణ్యమే అని చెప్పేసి అనేది ఈ సభాముఖంగా మేము చెప్పక తప్పదు.
ప్రపంచంలోనే మేధావిగా కీర్తించబడినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గురించి అమిత్ షా అనే ఒక పార్లమెంటేరియన్, ఈ దేశపు హోమ్ మినిస్టర్, అంబేద్కర్ నామస్మరిస్తే పుణ్యం వస్తుంది అంటున్నాడు. ఏ దేవుడు నామస్కరణం చేయాలో అమిత్ షా గారు తెలియజేయండి. మణిపూర్ లో క్రిస్టియన్స్ ని ఊచకోసిన ఊచకోసినటువంటి క్రిస్టియన్స్ ని ఏ దేవుడు క్రిస్టియన్ జీసస్ ని నమస్కార స్మరణ చేయాలా?
వినిపించకూడదనేది ఆయన ఉద్దేశం అనేది మనం ఒకసారి విశ్లేషించుకుంటే, అంబేద్కర్ ఏం చేశాడనేది మనం ఒకసారి విశ్లేషించుకుంటే గాని అమిత్ షా ఎందుకు ఆ విధంగా మాట్లాడాడనే దానికి అర్థం తెలియదు. అంబేద్కర్ ఎవరు, అంబేద్కర్ ఏం కోరుకున్నాడు, భారతదేశంలో అణగారిన వర్గాలకి వాళ్ళకున్న అంటే ఒక కుతంత్రంతో అంబేద్కర్ ని ఈ రాజకీయ చిత్రపటం నుంచి దూరం చేయాలని ఈ మనువాదులు పన్నిన కుట్రలో భాగంగానే అమిత్ షా ఈ రోజు ఆ విధంగా మాట్లాడటం జరిగింది. అది కుట్రపూర్వకంగా భారతదేశంలో మరి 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 మళ్ళా మనువాదాన్ని సృష్టించాలని మళ్ళీ అనువా.
వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలు ఒకసారి పరిశీలిద్దాం. పాన్ శాటిలైట్ పరీక్ష విఫలమైంది. ఆ దేశానికి చెందిన స్పేస్ వన్ కంపెనీ వాళ్ళ కైరోస్ రాకెట్ ప్రయోగించింది. ఉపగ్రహాల్ని మోసుకెళ్తున్న రాకెట్ నింగిలోకి వెళ్లిన తర్వాత విఫలమైంది. ఆ కంపెనీ రాకెట్ విఫలం కావటం తొమ్మిది నెలల్లో ఇది రెండోసారి. సెంట్రల్ జపాన్ లో ఉన్న ఒకాయమా పర్వత శ్రేణుల నుంచి రాకెట్ లిఫ్ట్ ఆఫ్ అయింది. అయితే మిషన్ పూర్తి చేయడంలో రాకెట్ విఫలమైనట్టు కంపెనీ ప్రకటించింది. కక్షలో ఉపగ్రహాలు ప్రవేశపెట్టేందుకు జపాన్ ఈ రాకెట్ ప్రయోగించింది. నిజానికి శనివారం జరగాల్సిన ప్రయోగం బలమైన గాలుల వల్ల బుధవారానికి వాయిదా పడింది. మార్చిలో జరిగిన ప్రయోగం కూడా విఫలమైన విషయం తెలిసిందే. అప్పుడు టేకాఫ్ తీసుకున్న ఐదు సెకండ్లలోనే రాకెట్ పేలింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తన విచారణలో భాగంగా అనేక కేసులకు సంబంధించిన ప్రాపర్టీలు సీజ్ చేసి అటాచ్ చేసింది. ఆర్థిక నేరాలకు లింకున్న ప్రాపర్టీలను స్వాధీనం చేసుకున్నారు. లోక్సభలో ఓ ప్రశ్నకు కేంద్ర మంత్రి సీతారామన్ బదులిస్తూ విజయవంతంగా ఈడీ సుమారు ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై కోట్ల విలువైన ప్రాపర్టీలు సీజ్ చేసినట్టు చెప్పారు. దీంట్లో విజయ్ మాల్యాకు చెందిన పద్నాలుగు వేల నూట ముప్పై ఒకటి పాయింట్ ఆరు కోట్ల ఆస్తి ఉన్నట్టు తెలిపారు. ఇక నీరవ్ మోదీ కేసులో ఒక వెయ్యి యాభై రెండు పాయింట్ ఐదు కోట్ల ఆస్తుల్ని బ్యాంకులు జప్తు చేసుకున్నట్టు చెప్పారు. ఇక నేషనల్ స్పాట్ ఎక్స్చేంజ్ స్కామ్ లో పదిహేడు పాయింట్ నాలుగు ఏడు కోట్లు బ్యాంకులు సీజ్ చేశాయన్నారు. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు ఏపీ సర్కార్ తీపి కబురు చెప్పింది. గత నాలుగేళ్లుగా ఉద్యోగులు పడుతున్న కష్టాలు ప్రభుత్వం తీర్చింది. డ్రైవర్లు, కండక్టర్లకు అలవెన్స్, నైట్ అవుట్ బిల్లులు చెల్లించేలా ప్రభుత్వం నేడు జీవో విడుదల చేసింది. హెడ్ క్వార్టర్ వెలుపల ఆరు నుంచి పన్నెండు లోపు సిబ్బందికి అలవెన్స్ మొత్తాన్ని చెల్లించేలా ఆదేశాలు పేర్కొంది. దీనివల్ల అలవెన్స్, నైట్ అవుట్ మంజూరై సుదూర ప్రాంతాలకు రాత్రిపూట డ్యూటీలకు వెళ్లే డ్రైవర్లు, కండక్టర్లకు దీని ద్వారా లబ్ధి చేకూరనుంది. గతంలో అనేక సార్లు ఆర్టీసీలో ఉద్యోగ సంఘాలు వారి సమస్యలపై పోరాటాలు చేసిన గత ప్రభుత్వం సరిగ్గా స్పందించలేదు. స్కోడా కూడా వాహన ధరలు మూడు శాతం వరకు పెంచుతున్నట్లు ప్రకటించింది. ఉత్పత్తి వ్యయంతో పాటు నిర్వహణ ఖర్చులు పెరగటం వల్లే ధరలు పెంచాల్సి వచ్చిందని, ఈ నూతన ధరలు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానున్నట్టు పేర్కొంది. ఇటీవలి మార్కెట్లోకి విడుదల చేసిన కైలాక్ మోడల్ ఈ పెంపు నుంచి మినహాయింపునిచ్చింది. దీంతో కుషక్, స్లానియా, సూపర్బ్, కొడిక్యూ మోడళ్లు మరింత ప్రియం కానున్నాయి. అలాగే జీప్, సిట్రాయిన్ మోడళ్ల ధరలు కూడా రెండు శాతం పెంచుతున్నట్లు స్టెలాంటిస్ పేర్కొంది. ఆస్ట్రేలియా భారత్ మధ్య గబ్బా మైదానంలో జరిగిన మూడవ టెస్టు డ్రాగా ముగిసింది. రెండు వందల డెబ్బై ఐదు రన్స్ టార్గెట్ తో బరిలోకి దిగిన భారత్ వికెట్ నష్టపోకుండా ఎనిమిది రన్స్ చేసింది. అయితే టీ బ్రేక్ తర్వాత వర్షం కురవడంతో మ్యాచ్ రద్దు చేశారు. దీంతో రెండు జట్లకు చెందిన ప్లేయర్లు షేక్ హ్యాండ్ చేసుకున్నారు. ఐదు టెస్టుల సిరీస్ లో ఇప్పటి వరకు ఇరు జట్లు చెరో విజయాన్ని నమోదు చేసిన విషయం తెలిసిందే. బ్రిస్బేన్ లో ఆఖరి రోజు మ్యాచ్ ఆసక్తికరంగా సాగింది. ఇండియా రెండు వందల అరవై రన్స్ కు ఆల్అౌట్ కాగా ఆస్ట్రేలియా రెండు ఇన్నింగ్స్ లో ఎనభై తొమ్మిది రన్స్ కే ఏడు వికెట్లు కోల్పోయిన దశలో ఇన్నింగ్స్ డిక్లేర్ చేసింది. ఇక రెండు వందల డెబ్బై ఐదు రన్స్ టార్గెట్ తో ఇండియా బరిలోకి దిగింది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అభివృద్ధి సంక్షేమంలో జిల్లాను ప్రథమ స్థానంలో ఉంచాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జిల్లా అధికారుల సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. వేటపాలెం దేశాయిపేట కెపాల్ కాలనీలో చీరాల ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారుల దాడులు. అధికారుల దాడుల్లో ఓ ఇంట్లో గోవా రాష్ట్రానికి చెందిన మద్యం బాటిల్స్ ను గుర్తించి స్వాధీనం చేసుకున్న అధికారులు. ఎరువుల దుకాణదారులు ఎరువుల అక్రమ నిల్వలు, రైతులకు అమ్మకాల విషయంలో అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ఎరువుల దుకాణాల్లో తనిఖీలు చేపట్టిన వ్యవసాయ శాఖ ప్రత్యేక బృందం సభ్యులు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.